అయినా కూడా ఈ అంకనగొడుగునూరులో ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఇక్కడికి వచ్చి మాకు ఘన స్వాగతం పలికినందుకు మీకందరికి కూడా పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు చూపిస్తున్నటువంటి అభిమానం, జగనన్న మీద మీకున్నటువంటి ప్రేమ అభిమానాలకు మీకందరికి కూడా ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ మండు టెండలో కత్తెరపల్లి నారాయణ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళ పిల్లల యొక్క కేశఖండన కార్యక్రమంలో మనందరికి కూడా పెద్ద ఎత్తున మరి భోజన సదుపాయాలు చేసి మమ్మల్ని గౌరవించినందుకు ఈ సందర్భంగా నారాయణ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా జగనన్న పార్టీకి 2 ఓట్లు వేయాలి ఒక్కొక్క వ్యక్తి, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు. ఆ రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద మొట్టమొదటి మరి నెంబర్ 1 లోనే ఉంది. మన జిల్లాలో ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి మొదటి స్థానం వచ్చింది ఎక్కడా లేదు, మనకే ఉంది. కాబట్టి మనం సులభంగా కూడా మనం పోయిన వెంటనే ఎత్తుక్కోక్కర్లేదు. మన ఈవీఎంలో మొట్టమొదటి ఫస్ట్ చూడటం, బటన్ నొక్కడం. జగనన్న 130 సార్లకు పైగా బటన్ నొక్కిండు. మనమల్ల కేవలం 2 సార్లు బటన్ నొక్కమని అడుగుతా ఉన్నాడు జగనన్న. కాబట్టి అందరూ అన్నదమ్ములు, అక్క చెల్లెలందరూ కూడా ఈ 2 సార్లు జగనన్న పార్టీకి మరి అత్యధికమైన మెజారిటీ ఇవ్వాలని, మన బద్వేల్ నియోజకవర్గాన్ని మన వైఎస్ఆర్ జిల్లాలో పులివెందుల తర్వాత ఒక మంచి అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మనం మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మనం ముందుకు పోవాలి అంటే ఖచ్చితంగా కూడా జగనన్నను ఆశీర్వదించి ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ రాగలిగితే జగనన్నకు ఓటు వేసినట్లే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు.